పవన్ కళ్యాణ్ ముందు ఒక అనివార్యత ఏంటయ్యా అంటే, చంద్రబాబు బాబు తర్వాత లోకేష్ నాయకత్వాన్ని అంగీకరించి తీరాలి. ఎందుకు? ఇంకేం ఆల్టర్నేటివ్ ఉంది? ఆయన ఇండివిజువల్గా పోటీ చేసి గెలవలేనని ఆయనకే తెలుసు. అదే సందర్భంలో బీజేపీని బలోపేతం చేసి ఆ కూటమిగా బలపడదామంటే ఇప్పుడు కూటమిలో ఉన్నారు, తెలుగుదేశం కూటమిలో ఉన్నప్పుడు ఇంకా వీళ్ళు ఇండివిజువల్గా ఎదగడం ఎట్లా సాధ్యమవుతుంది? ఇంపాసిబుల్. కాబట్టి అలాగని విడిపోతే జగన్ గెలిచేస్తాడు. జగన్ ఇంపాక్ట్ని ఇంకొక పది సంవత్సరాలు దూరం చేస్తే తప్పించి ఎదగలేను అన్నటువంటి ఉద్దేశం తనది. అయితే ఈలోపు తన పరిస్థితి ఏంటి అన్నటువంటి ఓ సెకండరీ పాయింట్. అయితే ఇప్పుడు ఇమ్మీడియట్గా కావాల్సింది ఏంటి? చంద్రబాబు గారి తర్వాత లోకేష్ గారి నాయకత్వాన్ని అంగీకరించాలి. సరే, మొన్న ఏకలవ్య స్టేట్మెంట్ ఇచ్చారు కదా, తమని అంటే చాలామంది జన సైనికులు ఫీల్ అవుతున్నారు మమ్మల్ని పట్టించుకోవట్లేదని, అట్లాంటి వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం.